చేసిన కాంగ్రెస్ కుటుంబానికి అలాగే పత్రికా మిత్రులకు నమస్కారములు. ఇంతకుముందు పలుసార్లు వారికి చెప్పినా కూడా వారికి ఏమీ అర్థం కావట్లేదు. ఒక్కొక్కసారి డెవలప్మెంట్ గురించి ఎనిమిది వందల కోట్లు అంటే ఎనిమిది పైసలు రాలేదని, లేకపోతే వారికి ఇష్టం వచ్చిన పదంలో భాషలో మాట్లాడుతూ వాళ్ళకి ఏం చేయాలనో ఎటు పోవాలనో పాలు పోక, వాస్తవంగా చెప్పాలంటే కాన్స్టిట్యున్సీలో వాళ్ళకి ఏం పని లేక, వాళ్ళ ఊర్లోకి పోదామంటే వాళ్ళు మందలియక, ఎవరు విలువక, వాళ్ళకు విపరీతమైన దాంతోని ఈర్షతోని ఒక ఉక్త అక్కసుతోని వాళ్ళ మీద కడియం గారి మీద విపరీతమైన ఆరోపణలు చేయడం జరుగుతుంది. ఇంతకుముందు కూడా నిన్నటి నిన్నటి రోజు కూడా పల్లా రాజేశ్వరరెడ్డి గారు మాట్లాడుతూ వారు వారిని కాన్స్టిట్యున్సీని ఇచ్చిపెట్టి గన్పూర్ కాన్స్టిట్యున్సీలో ఏం పనో నాకు అర్థం కాలే వాళ్ళకి. ఈ రాజయ్య గారికి కూడా నాకు అర్థం కాదు. ఒకసారి నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచిన అంటాడు, ఒకసారి ఉప ముఖ్యమంత్రి గెలిచిన అంటాడు. మరి ఆయన వేసుకొని ఇన్ఛార్జిగా ఇక్కడ తిప్పడం ఏందో నాకు అర్థం కాలే. ఈయనే బయటికి ఇన్ఛార్జ్ పోవాల్సిన అవసరం వాస్తవం ఏమంటే ఉప ముఖ్యమంత్రి కాబట్టి పల్లా రాజేశ్వర గారు ఒక ఒకసారి ఎమ్మెల్సీ అయినాడు, ఇంకోసారి ఎమ్మెల్యేగా గెలిచినాడు. కేవలం మంత్రి పదవి కూడా ఆయన చేయలేదు. ఆయన వచ్చి ఈయన మీద పెత్తనం చేస్తాడు కానీ ఈయన ఒకసారి ఎంపీ, ఒకసారి ఉప ముఖ్యమంత్రి చేసి నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచిన ఆయనకంటే ఈయన ఎక్స్పీరియన్స్ పర్సన్ వాస్తవం చెప్పాలంటే. ఆయన మీద ఈయన పోవాలి ఒక కాన్స్టిట్యున్సీ పెద్దగా, కానీ ఆయన వచ్చి ఇక్కడ రాజకీయం చేసుడు, ఈ ఇక్కడ వచ్చి ఇష్టం వచ్చిన కామెంట్ చేసుడు, ఆయన కాన్స్టిట్యున్సీ పెట్టి ఆయన కాన్స్టిట్యున్సీలో ఏం డెవలప్మెంట్ ఉందో ఆయనకి ఏం అవగాహన లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి గణపురం మీద మీద ఎనిమిది వందల కోట్లు కాదు ఎన్ని పైసలు రాలే అంటాడు. ఈ జీవోలన్నీ చెప్తున్నాయి. ఒక్కొక్క జీవో ప్రతి ఒక్కరు ఇంతకుముందు పత్రికా విలేకరులు అందరూ కూడా ఇవ్వడం జరిగింది. దయచేసి మీరు కూడా వాళ్ళు ప్రశ్నించాలి. ఈ జీవో నెంబర్స్తో సహా డేట్స్తో సహా ఇవ్వడం జరిగింది సార్ గారు. ఏ రోజు ఏ ఏ రోజు ఏ జీవో నెంబర్తోని మనకు నిధులు విడుదలైనవి, ఎక్కడెక్కడ టెండర్లు అయినాయి, ఏ టెండర్లు కాలేదు, ఇంకా ఎవ్వి బ్యాక్ ఉంది అనేది ప్రతి ఒక్క ఇష్యూ కూడా ఆల్రెడీ ప్రెస్కు రిలీజ్ చేయడం అయింది. అయినా కూడా వాళ్ళు అవాకులు చవాకులు వేయడం ఇది మంచి పద్ధతి కాదు. మీరు చేయాలనుకుంటే మీ కాన్స్టిట్యున్సీకి గన్పూర్కు పోటీ పెట్టుకోండి, డెవలప్మెంట్ పోటీ పడండి. కానీ ఈ అవాకులు చవాకులు పెట్టి ఇష్టం వచ్చినట్టు ధనాహంకారంతో కులబలంతో చెలుస్తా అంటే ఇది కరెక్ట్ కాదు. అలాగే నిన్న ఒకటి మాట్లాడుతూ రాజేశ్వర రెడ్డి గారు దేవాలయ సృష్టికర్త అంటాడు, ఆయన చెప్పడానికి అర్హత లేదంటాడు. అసలు నీకు ఎక్కడ అవగాహన ఉందో నాకు అర్థమైతలేదు. దేవాలయం కొస ఎక్కడుందో మొనెక్కడుందో తెలియదు నీకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవాదుల అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది? రెండు వేల నాలుగులో అప్పుడు ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హయాంలో ఈయన భారీ నీటిపారుదల శాఖ మంత్రి కడియం శ్రీహరి గారు ఉండే ఉన్నప్పుడు అతను అతను ప్రతిపాదన చేసిన ప్రాజెక్టు స్టోన్ వేసిన రెండు వేల నాలుగు ముందు స్టోన్ వేసిండు. దాని తర్వాత ఈ ప్రాజెక్టు బాగుంటుంది, మా ఈ వరంగల్ జిల్లాకు సస్యశ్యామలు చేస్తున్న ఉద్దేశంతో ఆ రోజు రెండు వేల నాలుగులో వైఎస్ఆర్ గెలిచిన గెలిచిన తర్వాత రెండు వేల ఆరులో ప్రాజెక్టు స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కనీస అవగాహన లేకుండా ఈ యొక్క ప్రాజెక్టు సృష్టికర్త ఎవరు? ఫస్ట్ స్టోన్ వేసింది కడియం శ్రీహరే కదా. మరి అటువంటిప్పుడు సృష్టికర్త ఆయన కాబట్టి ఇంకోరు అవుతారు.
అసలు కనీస అవగాహన లేదు. నువ్వు నాకు అర్థం కాదు, ఈ కాలేజీలలో స్టూడెంట్స్కు చదువు ఏం చెప్తున్నావు నాకు అర్థమవుతలేదు. ఈ వచ్చిరాని చదువు చెప్పి అందుకనే నేను అందరినీ స్టూడెంట్స్ అందరినీ నాశనం చేస్తున్నట్టు ఈ వచ్చిరాని చదువుతుంది. వాస్తవంగా చెప్పాలంటే ఏ అవగాహన లేకుండా ఇలా ప్రతి ఒక్కటి కూడా మాట్లాడడం కరెక్ట్ కాదు. అలాగే ఇంకా పనుల గురించి మాట్లాడుకుంటూ అలా అంటాడు, మళ్ళా వేరే ముచ్చట గురించి కూడా ఏ కనీస అవగాహన లేకుండా మాట్లాడతాడు. వీడికి వస్తాడు, అక్కడ మొత్తం ఆయన కాన్స్టిట్యూన్సీ మొత్తం గాలికి వదిలేసిండు, వచ్చి గన్పూర్లో ప్రచారం చేస్తాడు. నీకు అవసరమైంది రాజే అయిన రాజే ఒకవేళ పల్లా రాజేశ్వర గారు లేకపోతే రాజకీయం చేసే పరిస్థితిలో రాజే లేడనే సంగతి వాళ్ళకు కూడా తెలిసిపోయింది. అంటే రాజే పరిస్థితి మనకి ఎంత దిగజారిపోయిందో అర్థం చేసుకోవాలి. అంటే రాజే పోతే ఎవరు వచ్చే పరిస్థితి లేదని పబ్లిక్ అర్థమైపోయింది అనే ఉద్దేశాన్ని రాజేశ్వరి టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి అర్థమైపోయింది. కాబట్టే మందిని వేసుకొని వచ్చి పక్క కాన్స్టిట్యూన్సీలు వేసుకొని మా కాన్స్టిట్యూన్సీ తిరిగి ఇక్కడున్న నాయకుడిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు తిట్టడం ఇది భావ్యం కాదు. ఇంకోసారి ఇలా చేస్తే మేము బా మంచి మంచి చర్య తీసుకోవాల్సి వస్తుంది. పక్క తప్పకుండా దీనికి దీనికి తగిన పరిణామం మీరు అనుభవించాల్సి వస్తుంది. ఇప్పుడే ఇది ఒక హెచ్చరికగా జారీ చేస్తున్నాం మేము. తప్పకుండా కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా ఊర్లలోకి వెళ్ళి ఉరికించుకొట్టే సందర్భం వస్తుంది. దయచేసి ఇటువంటి పద్ధతి మార్చుకోవాలి, ఇటువంటి భాష మార్చుకోవాలి. మీరు సా మీరు అభివృద్ధిలో వారితో కలిసి పోటీకి నిలబడాలి. ఒకవేళ మీకు చేతగాని పక్షంలో పక్కకు వండుకోవాలి తప్పితే ఈ వచ్చి మా మీద ఇష్టం వచ్చినట్టు ఆకులు జాకులు అయితే ఊరుకునేది లేదు. త్వరలో ఇటువంటి పరిస్థితి మళ్ళీ ఇంకా ఏదైతే ఉరికించుకోవడం జరుగుతుందని మనవి చేస్తున్నాం.